ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్లో మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కోడెల యొక్క వెనుక భాగం ముందు భాగం వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి?
అవునా?
అవునవునా. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లక్ష సెవెంటీ థౌజండ్, ఒక లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారండి. రెండు కూడా ఆరుపలతోనే ఉన్నాయా?
అవు.
మా పోతున్నాయా భరోసా సేద్యానికి?
ఇది కడాల మలుపులు. ఇది
ఇది మలుపులతో ఉందా ఎడం పక్కది? ఫ్రెండ్స్ మరి కుడి పక్కకి కేవలం ఆరు పళ్ళతో ఎడమ పక్కకి మలుపులతో ఉన్నాయట. గిడలు బాపోతున్నాయా భరోసా?
బావతో బావతో ఏ లేరు చేద్దాం చేద్దాం.
సేద్యం పనులు అంటే మన గిరక పనులు ఆడుతున్నాయా? ప్రస్తుతానికి సేద్యం పనులు చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కనుక వీడు
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మారేసు.
మారే మారేషా. మరి ఎవరైనా ఒకవేళ రైతులు ఇంటికాడ కోసం గెలలు కట్టి చూపించే అవకాశం ఉండదా? ఖచ్చితంగా చూపిస్తారు. రేటు ఫిక్స్ బేరం మాట్లాడుకు అటు ఇటు.
మాట్లాడచ్చు.
మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పన్నా.
డబల్ తొమ్మిది డబల్ ఆరు డబల్ మూడు సున్నా ఎనిమిది ఇరవై ఒకటి.
డబల్ తొమ్మిది డబల్ ఆరు డబల్ మూడు సున్నా ఎనిమిది లాస్ట్ ఇరవై ఒకటి. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కట్ట నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి మరి ఇరవై సారీ ఫ్రెండ్స్ మరి రెండవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.